Mossad గురించి ఇప్పటికే మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. Mossad biggest operation, operation wrath of God గురించి తెలుసుకున్నాక మొసాద్కు ఫ్యాన్ అయ్యారా? ఇంకా mossad ఎంతటి పటిష్టమైన వ్యవస్థ, దాని పనితీరు ఎంత షార్ప్గా ఉంటుందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూడాల్సిందే. mossad పనితీరు గురించి డీటెయిల్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. అసలు వీడియో మొదలుపెట్టే ముందు mossad ఎలా వర్క్ చేస్తుంది అన్నది ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. Operation finale 1960. Colonel Adolf Eichmann అనే వ్యక్తి చాలా పవర్ఫుల్. 1933 నుంచి 1945 మధ్యకాలంలో హిట్లర్ యూదులపై మారణకాండ సృష్టించాడు. మొత్తంగా 40 లక్షల మంది యూదులను చంపేశాడని ఒక అంచనా. ఈ మారణ హోమాన్ని హోల్కాస్ట్ అని పిలుస్తారు. ఈ మొత్తం హోల్కాస్ట్లో అడాల్ఫ్ ఈచ్మెన్ చాలా ముఖ్యమైన వ్యక్తి. ఆయన కనుసన్నల్లోనే లక్షల మందిని చంపేశారు. రెండో ప్రపంచ యుద్ధం ముగిశాక జర్మనీ ఓడిపోయాక అడాల్ఫ్ ఈచ్మెన్ను పట్టుకోవాలని ప్రయత్నించారు. అప్పటికే 3 సార్లు పట్టుకున్నా కూడా తప్పించుకున్నాడు. అప్పటి నుండి mossad ఈచ్మెన్ను పట్టుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంది. 1957లో ఈచ్మెన్ బతికే ఉన్నారని, అర్జెంటీనాలోని రహస్య స్థావరంలో తలదాచుకుంటున్నారని పక్కా సమాచారం అందింది. వెంటనే అతన్ని పట్టుకోవడానికి ఒక స్పెషల్ టీం ఫామ్ అయింది. ఆ సమయంలో అర్జెంటీనాలో 150వ స్వాతంత్ర వేడుకలు జరుగుతున్నాయి. అదే సరైన సమయమని భావించింది mossad. Israel విద్యాశాఖ మంత్రి అబ్బా ఇబాన్కు కూడా ఈ వేడుకలకు రావాల్సిందిగా ఆహ్వానం అందింది. ఆయన వచ్చిన స్పెషల్ ఫ్లైట్లో ఆయనకు తెలియకుండానే ఈచ్మెన్ను తీసుకురావాలని ప్లాన్ చేసింది mossad. తనపై పూర్తి స్థాయి నిఘా పెట్టి ఆయన బస్ దిగి నడుచుకుంటూ ఇంటికి వెళ్లే సమయంలో mossad ఏజెంట్లు కాపు కాసి కిడ్నాప్ చేశారు. మే 20వ తేదీన మంత్రి విమానంలోనే ఈచ్మెన్ ఐడెంటిటీ మార్చి జిక్రోని అన్న పేరుతో israel తీసుకుని వెళ్లారు. israel తీసుకెళ్లిన 2 రోజుల తర్వాత కానీ ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియనివ్వలేదు. 15 కేసుల్లో ఈచ్మెన్ను దోషిగా నిర్ధారించి మరణశిక్ష విధించింది israel. ఈ టోటల్ ఆపరేషన్ కు mossad పెట్టిన పేరు operation finale 1960. Mossad plan చేస్తే ఎంత పక్కాగా ఉంటుందో చెప్పడానికి ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. mossad చేసిన టాప్ 5 బెస్ట్ ఆపరేషన్స్ లో ఇది కూడా ఒకటి. ఇప్పుడు మిగతా 4 ఆపరేషన్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఏ దేశానికైనా రక్షణ డిఫెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. తమ దేశాన్ని కాపాడుకుంటూ శత్రు దేశాల నుంచి వచ్చే థ్రెట్స్ ను హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. శత్రు దేశాలు ఉగ్రవాద సంస్థల నుండి వచ్చే థ్రెట్స్ ను హ్యాండిల్ చేయాలంటే ఖచ్చితంగా నిఘా సంస్థల అవసరం ఉంటుంది. ఏ దేశం ఎలాంటి ప్లాన్ చేస్తుంది, ఏ ఉగ్రవాద సంస్థ కదలిక ఎలా ఉంది అన్నది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇందుకోసమే పనిచేస్తాయి సీక్రెట్ సర్వీసెస్, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు. దాదాపుగా అన్ని దేశాలు కూడా సీక్రెట్ సర్వీసెస్ ను మెయింటైన్ చేస్తూ ఉంటాయి. ఇండియాకి రా, అమెరికాకి CIA, ఇంగ్లాండ్కు MI6, అలాగే ఇజ్రాయెల్కు ఉన్న ఇంటెలిజెన్స్ సంస్థ పేరు Mossad. ఫారిన్ థ్రెట్స్ ను డీల్ చేయడానికి పుట్టింది Mossad. Israel 1948లో ఉనికిలోకి వచ్చిన దగ్గర నుండి కష్టాలే. నిత్యం యుద్ధ వాతావరణమే ఆ దేశంలో. ఎప్పుడూ ఎక్కడో చోట బాంబుల మోతే. శాంతికి మారుపేరైన జీసస్ పుట్టిన దేశంలో శాంతి అన్న మాటే లేదు. నిత్యం యుద్ధాలు, ఎప్పుడూ బాంబు మోతలు, చుట్టూ శత్రు దేశాలు ఉండటంతో israel తనకంటూ సొంత నిఘా సంస్థ ఉండాలని నిర్ణయించుకుంది. అక్కడే మొసాద్కు బీజం పడింది. క్రమక్రమంగా mossad అన్నది బలమైన నిఘా శక్తిగా ఎదిగింది. ఎంత బలంగా ఎదిగిందంటే ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన ఇంటెలిజెన్స్ సర్వీసెస్ సంస్థగా ఎదిగింది mossad. Mossad ఎంతటి పగడ్బందీ వ్యవస్థ అంటే స్పాట్ పెట్టిందంటే తిరుగులేదు, మార్క్ చేసుకుందంటే వాడికి బతుకులేదు. Mossad పుట్టిన దగ్గర నుండి ఎన్నో అద్భుతమైన ఆపరేషన్స్, ప్రపంచం ఔరా అనిపించే సీక్రెట్ మిషన్స్ ఎన్నో చేసింది. వాటిలో ఇప్పటికే ఆపరేషన్ రాత్ ఆఫ్ గాడ్ గురించి మనం పూర్తిగా తెలుసుకున్నాం. వీడియో స్టార్టింగ్లో ఆపరేషన్ ఫినాలే 1960 గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. 1960ల ప్రాంతంలో సిరియా ఇజ్రాయెల్కు పెద్ద తలనొప్పిగా మారింది. israel ఉత్తర సరిహద్దు ప్రాంతాన ఉన్న ప్రజలకు సిరియా ఆర్మీ నుంచి బెదిరింపులు కూడా వచ్చాయి. సిరియా విషయంలో ఏదో ఒకటి చేయాలని israel నిర్ణయించుకుంది. సిరియా సైనిక కదలికలు ఎలా ఉన్నాయి, వాటి ప్లాన్స్ ఏంటి అనేది తెలుసుకోవడానికి ఒక సీక్రెట్ ఏజెంట్ ఉండాలని నిర్ణయించుకుంది. సీక్రెట్ ఏజెంట్గా ఎలీ కోహెన్ను నియమించుకుంది. ట్రైనింగ్ పూర్తి చేసింది. సిరియా వెళ్లి గూఢచారిగా పనిచేసేందుకు సిద్ధం చేసింది. మొదటిగా ఎలీ కోహెన్ అర్జెంటీనా వెళ్లి తన ఐడెంటిటీని పూర్తిగా మార్చేసుకున్నాడు. సిరియా తల్లిదండ్రులకు జన్మించినట్లు అందరికీ చెప్పుకొని అక్కడే సిరియన్ ఇమ్మిగ్రెంట్స్ గ్రూపులతో కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. తన కొత్త పేరు కమల్ అమీన్ తాబెట్. సిరియాలోని రాజకీయ నాయకులు, సీనియర్ మిలిటరీ అధికారులు, దౌత్యవేత్తలు ఇలా అందరితోనూ పరిచయాలు పెంచుకున్నారు. సిరియా అధ్యక్షుడు కాబోయే వ్యక్తితో స్నేహం చేశాడు. అదృష్టం కొద్దీ 1962లో సిరియాలో ప్రభుత్వం మారింది. బాత్ పార్టీ అధికారం చేపట్టింది. సిరియా కొత్త ప్రభుత్వంలో ఎలీ కోహెన్ ఒక్కో మెట్టు ఎక్కుతూ టాప్ స్థానానికి చేరువయ్యాడు. డిప్యూటీ డిఫెన్స్ మినిస్టర్ పోస్టు కూడా ఎలీ కోహెన్ను కన్సిడర్ చేశారు. అంత టాప్ పొజిషన్ కు చేరుకున్నాడు కోహెన్. 1964లో సిరియా ప్రభుత్వం ఇజ్రాయెల్కు నీటి సరఫరా అందించేందుకు జోర్డాన్ నది దగ్గర పెద్ద కాలువ నిర్మించాలని చూస్తోందన్న సమాచారం mossad సంస్థకు చేరవేశారు. Mossad israel ప్రభుత్వాన్ని అప్రమత్తం చేయడంతో ప్రభుత్వం వెంటనే స్పందించి నీటిని మళ్లించే ప్రణాళికలు అమలు చేసి సిరియా వ్యూహాన్ని దెబ్బతీసింది. మరోసారి సిరియా ముఖ్యమైన మిలిటరీ అధికారులతో కలిసి సిరియా israel సరిహద్దు దగ్గర ఉన్న క్యాంపుకు వెళ్లారు. అక్కడ సైనికులు, ఆయుధాలు, సైనిక వ్యూహాలు అన్నిటినీ తెలుసుకొని ఆ నిఘా సమాచారం అంతా మొసాద్కు చేరువేశారు ఎలీ.
గోలెన్ హైట్స్ ఉన్న ప్రాంతంలో సిరియన్ మిలిటరీ క్యాంప్ వేసింది. అక్కడ సైనికుల కోసం చెట్లు నాటాలని కోహెన్ రికమెండ్ చేశారు. దాని కారణంగా సైనికుల కదలికలు ఇజ్రాయెల్కు ఇట్టే తెలిసిపోయేది. ప్రతిసారి సిరియన్ మిలిటరీ కదలికలు ఎలా తెలిసిపోతున్నాయి అన్నది ప్రభుత్వానికి జుట్టు పీక్కున్నా అర్థం కాలేదు. చివరికి సోవియట్ యూనియన్ హెల్ప్ తీసుకోవడంతో విషయం బయటకు వచ్చింది. సూపర్ సెన్సిటివ్ డిటెక్షన్ ఎక్విప్మెంట్ సహాయంతో ఎలీ కోహెన్ మెసేజ్లు పంపుతుండగా పట్టుకున్నారు. ఆ తర్వాత అతన్ని సీక్రెట్ ప్లేస్కు తీసుకెళ్లి టార్చర్ చేసి సిరియా రాజధాని డమాస్కస్లో బహిరంగంగా ఉరితీసి చంపేశారు. అప్పట్లో israel ఎలీ కోహెన్ మృతదేహం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసింది, కానీ కనుగొనలేకపోయింది. కానీ ఇప్పటికీ israel గ్రేటెస్ట్ సీక్రెట్ ఏజెంట్గా ఎలీ కోహెన్ గురించి చెప్పుకుంటారు. మొదట్లో స్నేహంగా ఉన్న ప్రత్యేక ముస్లిం దేశం అయ్యాక ఇరాన్కు israel ఎప్పుడూ శత్రువులానే కనిపించింది. ఇక ఇరాన్ న్యూక్లియర్ ప్రయోగాలకు దిగడంతో దాన్ని ఎలాగైనా ఆపాలని నిర్ణయించుకుంది israel. ఇరాన్ న్యూక్లియర్ ప్రయోగాలను ఆపేందుకు సెంట్రిఫ్యూజ్లను నాశనం చేయాలని mossad నిర్ణయించుకుంది. అందుకోసం ఈస్టర్న్ యూరోపియన్ ఫ్రంట్ కంపెనీలను ప్రారంభించి ఇరాన్కు నాణ్యత లేని ఇన్సులేషన్ను విక్రయించింది. దీని వలన ప్లాంట్లోని సెంట్రిఫ్యూజ్లు పనికి రాకుండా పోయాయి. ఇరాన్ ప్రయోగాలపై దెబ్బ పడింది. ఏమన్నా ప్లానింగా! 2011లో ఇరాన్ న్యూక్లియర్ ప్రాజెక్ట్ హెడ్ కారులో ప్రయాణిస్తున్న సమయంలో పక్కనే వచ్చిన మోటార్ సైకిలిస్ట్ ఒక చిన్న పరికరాన్ని కారుకు అమర్చి వేగంగా వెళ్ళిపోయారని, కొన్ని క్షణాలకు ఆ పరికరం వలన కారు పేలి సైంటిస్ట్ మరణించినట్లుగా కూడా చెప్తారు. ఇలా ఎక్కడికక్కడ ఇరాన్ న్యూక్లియర్ ప్రయోగాలకు చెక్ పెడుతూ వచ్చింది Israel. Hamas commander Mohammed al Zawahiri ఇజ్రాయెల్కు పెద్ద తలనొప్పిగా మారాడు. ఈ కమాండర్ ఏరోనాటికల్ ఇంజనీర్. ఇతను హిజ్బుల్లా మిలిటరీ గ్రూప్ కోసం డ్రోనులను ప్రత్యేకంగా రూపొందించాడని ఇజ్రాయెల్కు సమాచారం అందింది. అంతేకాకుండా సముద్రంలో పడవలను ధ్వంసం చేసే మానవరహిత షిప్ని కూడా రూపొందించాడనే ఇన్ఫర్మేషన్ మొసాద్కు వచ్చింది. Mossad మొహమ్మద్ ఆల్ జ్వారీ గురించి జల్లెడ పట్టడం మొదలుపెట్టింది. 2016లో ట్యూనిసియాలోని మొహమ్మద్ ఆల్ జ్వారీ తలదాచుకుంటున్నాడన్న సమాచారం అందింది మొసాద్కు. అంతే, ఒక టీంతో ట్యూనిసియాలో దిగిపోయింది. మొహమ్మద్ ఆల్ జ్వారీ తన ఇంటి దగ్గరే కదులుతున్న కారులో నుంచి బుల్లెట్ల వర్షం కురిపించి హతమార్చారు. హమాస్ ఈ హత్య మీద ఏడాది పాటు ఇన్వెస్టిగేషన్ చేసి ఈ పని మొసాద్దే అని తేల్చి చెప్పేసింది. mossad మాత్రం ఎప్పటిలాగే ఈ విషయంలో కూడా సైలెంట్గా ఉంది. చూసారుగా, ఒక్కొక్క ఆపరేషన్ చూస్తుంటే mossad పనితీరుకు హ్యాట్స్ ఆఫ్ చెప్పకుండా ఉండలేం. పక్కా ప్లానింగ్, అంతకంటే పక్కా ఎగ్జిక్యూషన్తో టార్గెట్ మిస్ కాకుండా స్పాట్ ఆన్ ఉండడం mossad ప్రత్యేకత. ఇప్పుడు హిజ్బుల్లాపై మెరుపు దాడులకు వెనక బ్యాక్ బోన్గా ఉన్నది కూడా మొసాదే. అలా తన దేశాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తోంది mossad.